రుద్రాక్షలు అనేది ఈరోజు, నిన్న, మొన్న ఉదయించినవి కాదు. పురాణ కాలం నుంచి కూడా మనందరికీ విరివిగా తెలిసిందే ఈ రుద్రాక్షలు. రుద్రాక్షలు ధరించడం వల్ల మానసిక ప్రశాంతత, ఒక రకమైన ఆధ్యాత్మిక చింతన, మరో రకంగా చెప్పాలి అంటే కనుక ఏవైతే దైనందికంగా ఎదుర్కొనే సమస్యలు ఉంటాయో వాటన్నింటి నుంచి కూడా మనం ముందుకు రావటం అనేది, అంటే వాటి నుంచి తప్పించుకుని ఎటువంటి ఇబ్బందుల నుంచి అయినా సరే ముందుకు రాగలిగే శక్తి ఈ రుద్రాక్షలకు ఉండటం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ మన కే స్టార్ జెమ్స్ అండ్ జ్యువెలరీలో మీకు ఏకముఖి నుంచి మరి 14 ముఖాల ద్వారా కూడా మనకి రకరకాల రుద్రాక్షలు లభించడం అనేది అయితే ఉంటుంది. ఎవరైతే మరి ఏకముఖి రుద్రాక్ష ధరిస్తారో వారికి రాజకీయంగానే కాకుండా ఇతరత్ర కూడా, అంటే జనాకర్షణ శక్తి ఎవరైతే ఎక్కువ కావాలనుకుంటారో, జనాలతో ఎక్కువగా ముడిపడి ఎవరైతే మరి ఉద్యోగాలు, వ్యాపారాలు లాంటివి చేస్తారో అలాంటి వాళ్ళకి అత్యున్నత ఫలితం ఇవ్వగలిగే శక్తి మనకి ఏకముఖి రుద్రాక్షకి ఉండటం అనేది జరిగింది. అయితే ఇక్కడ మనకి ఏకముఖ రుద్రాక్షి, తర్వాత 14 ముఖ రుద్రాక్షి ఏవైనప్పటికీ కూడా వీటన్నిటికీ మనం విత్ సర్టిఫికెట్తో ఇవ్వటం అనేది జరుగుతుంది. మరి ఇది రోడ్ నెంబర్ 5th, metro pillar 1571, జూబ్లీహిల్స్లో ఉంది కే స్టార్ జెమ్స్ అండ్ జ్యువెలరీ. ఇక్కడ మీకు ఏదైనా సరే జాతకరీత్యా ఏకముఖి ధరించాలా, లేదా మరి ఇంకో రకాల పంచముఖి ధరించాలా, లేదా సప్తముఖి ధరించాలా, ఇలాంటి విషయాలన్నీ కూడా ఇక్కడ మీరు తెలుసుకోవచ్చు. లేదా మీకు ఫలానా రుద్రాక్ష కావాలి అంటే కనుక ఆ రుద్రాక్షలన్నీ కూడా ఇలా మీకు సర్టిఫికెట్తో లభించడం అనేది కూడా ఉంటుంది. రండి, ఒకసారి మీరు చూడండి. ఇక్కడ అన్ని ప్రతిదీ కూడా స్వచ్ఛమైనది మీకు లభించడం అనేది అయితే ఉంటుంది.